మేడారం జాతరలో కుంభమేళాలో ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, మహిళలందరూ కూడా బతుకమ్మ ఆడుతున్నారు, అమ్మవారి గద్దెల ముందు ఆడుతున్నారు. అమ్మ నమస్తే.
నమస్తే రా.
ఏంటి అంటే ప్రతి ఏటా మనం కలుస్తాము, కానీ ఈసారి కొత్తగా బతుకమ్మ ఆడుతున్నారు.
అమ్మొచ్చే ముందు ఇట్లా ఆడాలని ఆడుతున్నాం రా. తెలంగాణకు సంబంధమైంది, మన తెలంగాణకు ఈ తల్లి పాట ఇట్లా పాడితే అందము. అమ్మ వచ్చే ముందు ఆటపాటలతోటి ఇట్లా ఎదుర్కొంటాం రా. ఇట్లా ఒడిబియ్యాలతోటి, ఆ తల్లి పసుపు బొట్లతోటి ఆ తల్లిని ఎదుర్కొంటాము.
అంటే ఎట్లా ఇది పద్ధతి ఉన్న వాళ్ళేనా, లేకపోతే ఈ ఒడి బియ్యం కట్టి అమ్మవారికి ఎవరు స్వాగతం పలకాలి?
నేను చిలకలగూడ పద్మమ్మని మాట్లాడుతున్నారా. ఇట్లా దేవుడు వచ్చిన వాళ్ళే, మాకు దేవుడు వస్తుంది గణాద్రం అన్నట్టు.
మీరు ప్రతి ఏటా కలుస్తారు, మనం ఇదే మాట్లాడుకుంటాం. సమ్మక్క అంటే అసలు అంత నమ్మకం ఎందుకు మీకు?
ప్రతి సంవత్సరం బిడ్డ, 40 సంవత్సరాల నుంచి ఇట్లనే వస్తాం రా. నాకు పిల్లలు కాకముందు నుంచి వస్తున్నా. అదే విధంగా ఈ తల్లిని ఇట్లనే వేడుకుంటా. ఒకప్పుడు చాలా కష్టంగా ఉండేదాన్ని, ఇలా అన్నీ తిరగలిగినాయి. నా చిన్న కొడుకు కూడా పోలీస్ జాబు, నా పెద్ద కొడుకు కూడా యూత్ లీడర్. నా బిడ్డల పెళ్ళిళ్ళైన పిల్లలైన అందరు సుఖ సంతోషాలతో ఉన్నారు. వీళ్ళందరూ నా శిశులు. నేను ఎట్లా నమ్ముతున్నా తల్లిని, వీళ్ళందరూ అట్లా నమ్ముతారు.
అంటే బతుకమ్మ మనకి బతుకునివ్వమ్మ తల్లి అంటూ కూడా ఆడుతుంటాం, కానీ ఇక్కడ తల్లి దగ్గర కూడా అదే ఆడుతున్నారు. మనం అడిగినా అడగకపోయినా సరే తల్లి మనల్ని చూస్తూ ఉంటుందని మీరు చెప్తూ ఉంటారు కదా.
అంతేరా, తెలంగాణకు సంబంధించింది బతుకమ్మ అంటే బతుకమ్మ పాట అయినా తల్లికి సంబంధించిన పాటనే పాడుతున్నాం రా. అట్లా చాలా ఫుల్ పవర్ దేవత సమ్మక్క సారక్క అంటే.
అమ్మ ఎట్లుంది గత మేడారంకి ఇప్పటికి చాలా తేడా ఉంది, అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు. అప్పటికి ఇప్పటికి ఏమైనా పద్ధతులు మారినాయా మరి?
అప్పుడు గేట్ ఎమ్మడి చాలా తక్కువ మంది పోయేది, ఇప్పుడు చాలా పెద్ద గేటు కట్టిర్రు. సమ్మక్క తల్లి అంటే సత్యమైన తల్లి. అడవి మేడారం అంటే ఆదిశక్తి సమ్మక్క తల్లి. తల్లి పిల్లలంటే మన భారతదేశానికి, తెలంగాణకే, తెలంగాణ రాష్ట్రానికే కుంభమేళ జాతర మన సమ్మక్క తల్లి అంటే. ఎక్కడెక్కడ రాష్ట్రాలు బయట మా సమ్మక్క తల్లే, సమ్మక్క తల్లే కుంభమేళ జాతర తర్వాత మన సమ్మక్క తల్లిదే కుంభమేళ జాతర.
కుంభమేళ జాతర తర్వాత సమ్మక్కదేగా.
మన సమ్మక్క తల్లి జాతర మించిన జాతర అంటే ఇక ఇంతకంటే పెద్ద జాతర కాదు. సమ్మక్క తల్లికి ఎత్తు బంగారం, పాలకాయలు, ఎదురుపాయిరాలు, యాటపోతులు, తలనీలాలు ఆమె కోరుకున్నదే అది. బంగారాలు కోరలే, భాగ్యాలు కోరలే, ఎత్తు బంగారము, ఆమె దానాలు, ఆమె సంతోషంగా చెట్టు చెట్టుకు మానడు సోడి యావాల మంది
అదంతా అట్లా అయినాక కూడా
అంటే గుడి లేదు, తలుపులు లేదు, ఇలాంటి గుడి ఎక్కడా ఉండదు.
తానము తల్లి.
అదంతా అట్లా అయినాక కూడా చాలా డెవలప్ అయింది. చూడ కళ్ళు సరిపోతలేదు మాకైతే. చాలా అప్పటి పాతప్పటికి ఇప్పటికైతే ఇప్పుడున్న గవర్నమెంట్ ఆ సీతక్క అయితే, మన రేవంత్ అన్న అయినా రేవంత్ సారు మాకు అన్న అంటే అలవాటు, ఒక ఆడపిల్ల లెక్క చాలా బాగా చేసిండు. చాలా
చరిత్రలో నిలిచిపోతుందంటారా?
చాలా అన్న చల్లగా చూడాలి. మా సీతక్క కూడా ఇక్కడ సహకరిస్తుంది. అక్క కూడా చాలా మంచిగా చేయించింది. అప్పటికిప్పుడు చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్. మాకైతే సరిపోతలేదు సంతోషం.
తల్లి సీతక్క అయితే సమ్మక్క తల్లి రాజ్యానికే ఆమె మొత్తం అంకితం అయిపోయింది.
సారుకే! చాలా మంచిగా చేసిండు మన సారు. చూడకండి లేవు.
బొమ్మలన్నీ ఆ అమ్మ దయతోటి ఆదివాసీ బొమ్మలన్నీ గుప్త రహస్యాలు కూడా, గుప్త రహస్యాలు కూడా శిలలపై చెక్కి మంచిగా కమాన్లో మనకు తెలియని చిత్రాలు కూడా పెట్టడం జరిగింది రేవంత్ రెడ్డి సారు, సీతక్క గారు. మస్తు కొండ సురేఖ కూడా.
మంచిగా చేసిండ్రు.
మళ్ళొకసారి మన బతుకమ్మ ఆడతారా అందరు కలిసి? మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాం. ఓకే, వీళ్ళు చూసారు కదా, బతుకునిచ్చే తల్లి బతుకమ్మ తల్లి, పువ్వులను పూజించేది ఒక తెలంగాణలోనే ఉంటది. అలానే ఇక్కడ సమ్మక్క గద్దెల దగ్గర కూడా ఇప్పుడు సారలమ్మ రాబోతున్నారు కాబట్టి ఆమెకి స్వాగతం పలుకుతూ ఇక్కడ వీళ్ళందరూ కూడా తమ బతుకులు బాగుండాలంటూ కూడా ముఖ్యంగా ఏదైతే నృత్యాలు చేసుకుంటూ ఒడి బియ్యం కట్టుకొని అమ్మవారికి స్వాగతం పలకడానికి ఇక్కడ ఆడపడుచులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వీళ్ళతో ఒకసారి మనం కూడా ఆడదాం.